పామును చూసి ఎంత హడలిపోతామో, తేలును చూస్తే కూడా అంతే భయమేస్తుంది. రెండూ కూడా విషజీవులు కావటం మన భయాలకు కారణం. అయితే పాము విషాన్ని వైద్యం కోసం వాడతారనే విషయం తెలిసిందే. తేలు విషాన్ని కూడా రోగ చికిత్సల్లో ఉపయోగిస్తారు. ఈ నేపథ్యంలో పాకిస్తాన్లోని పసుపుపచ్చ తేళ్లకు బాగా డిమాండ్ పెరిగింది. ఇందులో క్యాన్సర్ నిరోధక లక్షణాలు ఉండటమే ఈ డిమాండుకు కారణం. ఇప్పుడు పాకిస్తాన్లోని ఒక యూనివర్సిటీ పరిశోధకులు చీకట్లో వెతికి మరీ ఈ తేళ్లను పట్టుకుంటున్నారు. ఒక లీటరు తేలు విషం కొన్ని కోట్ల రూపాయలు పలుకుతుంది. లాహోర్ యూనివర్సిటీ, ఫైసలాబాద్ క్యాంపస్ జంతుశాస్త్ర విభాగానికి చెందిన పరిశోధకులు, విద్యార్థులు లాహోర్ యూనివర్సిటీ ఫైసలాబాద్ క్యాంపస్ జంతుశాస్త్ర విభాగానికి చెందిన పరిశోధకులు లాహోర్ యూనివర్సిటీ ఫైసలాబాద్ క్యాంపస్ జంతుశాస్త్ర విభాగానికి చెందిన పరిశోధకులు, విద్యార్థులు తేళ్లను పట్టుకొని వాటి నుంచి విషం తీస్తున్నారు. ఈ తేలు విషంలో క్యాన్సర్ నిరోధక లక్షణాలు, నొప్పి తగ్గించే లక్షణాలు ఉంటాయి. ఇది నొప్పి నుంచి ఉపశమనం కలిగించే ఔషధాల తయారీలో కీలకం అవుతోంది. ఇందులో యాంటీ ఏజింగ్ లక్షణాలు కూడా ఉన్నాయి. ఇవి కాస్మోటిక్ పరిశ్రమలో ఉపయోగపడతాయి. అయితే ఈ విషపూరిత తేళ్లను పట్టుకోవటం, వాటిని లాబొరేటరీకి తీసుకురావటం చాలా ప్రమాదకరమైన పని. దీనికోసం ఈ రీసెర్చ్ టీం వేసవికాలంలో డేరా ఘాజీఖాన్, టౌన్సా లాంటి మారుమూల ప్రాంతాలకు వెళ్తోంది. చీకటి పడగానే తేళ్లు ఆహారం కోసం బయటకొస్తాయి. వాటిని పట్టుకోటానికి అదే సరైన సమయం. కానీ తేళ్లు మామూలు లైట్ల వెలుతురులో కనిపించవు. వాటిని వెతకటానికి అల్ట్రా వైలెట్ లైట్ ఉపయోగించాల్సి ఉంటుంది. రకరకాల ప్రాంతాల నుంచి పట్టుకొచ్చిన విషపూరితమైన తేళ్ల నుంచి లాబొరేటరీలో విషం తీస్తారు. తేలుకు ఎలక్ట్రిక్ షాక్ ఇచ్చినప్పుడు అది తన విషాన్ని విడుదల చేస్తుంది. దానికి తగిన ఆహారం, తగిన పరిస్థితులను కల్పించటం కొనసాగిస్తే 15 నుంచి 20 సార్లు విషం తీయవచ్చంటున్నారు పరిశోధకులు. యూనివర్సిటీ పరిశోధక బృందం ఈ విషాన్ని రీసెర్చ్ కోసం ఉపయోగిస్తోంది. క్యాన్సర్ కణాలు వృద్ధి చెందకుండా ఈ విషం అడ్డుకుంటుందనే విషయం తేలిందని వారు చెబుతున్నారు. ఈ విషం కోసం ఔషధ కంపెనీలు, అంతర్జాతీయ పరిశోధన సంస్థలు వీరిని సంప్రదించాయి. అయితే ప్రస్తుతానికి ఈ పరిశోధక బృందం ఈ విషాన్ని విక్రయించటం లేదు. వారితో కలిసి పనిచేయాలనుకునే సైంటిస్టులకు, పరిశోధనలకు మాత్రమే దీనిని ఉపయోగిస్తామంటున్నారు. యూనివర్సిటీ ఏదైనా కంపెనీతో ఒప్పందం చేసుకుంటే వారికి సరఫరా చేయటం గురించి ఆలోచిస్తాం అంటున్నారు పరిశోధనలకు నేతృత్వం వహిస్తున్న డాక్టర్ మోహ్సిన్ ఇషాన్.